సమగ్ర శిక్ష ఉద్యోగులు తమను రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న ఆందోళనలు తొమ్మిదో రోజు కొనసాగాయి. కాంట్రాక్టు పద్ధతిలో విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులందరినీ విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలని సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు యాదగిరి డిమాండ్ చేశారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఉద్యోగులు సమావేశం ఏర్పాటు చేశారు. మెదక్ జిల్లాలోని కలెక్టరేట్ ముందు మహిళా ఉద్యోగులు బతుకమ్మ ఆడుతూ నిరసన వ్యక్తం చేశారు. పీసీసీ అధ్యక్షుడి హోదాలో రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీని ముఖ్యమంత్రి నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. గద్వాలలో రాజీవ్ మార్గ్ నుంచి కృష్ణవేణి చౌరస్తా వరకు ఉద్యోగులు ప్లకార్డులు పట్టుకుని ర్యాలీ చేపట్టారు. కామారెడ్డిలోని మున్సిపల్ కార్యాలయం వద్ద ఉద్యోగులు నిరవధిక సమ్మె చేపట్టారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ సమ్మెకు సంఘీభావం తెలిపారు. ఉద్యోగ ప్రభుత్వ ఉద్యోగులకు ఉన్నటువంటి అన్ని వసతులు సమగ్ర శిక్ష ఉద్యోగులకు కల్పించాలన్నారు. న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం అమలు చేయాలన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం తమతో చర్చలు జరిపి సమస్యలను పరిష్కరించాలని ఉద్యోగులు కోరారు.
ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి నేటి ముఖ్యమంత్రి గారు మేము సెప్టెంబర్ నెలలో ధర్నా చేస్తున్న సందర్భంలో, సమ్మె చేస్తున్న సందర్భంలో మా దీక్షా శిబిరానికి హన్మకొండలోని ఏకశిలా పార్కు వద్దకు వచ్చేసి మిమ్మల్ని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే నెల రోజుల లోపల సచివాలయానికి పిలిచి మీ సమస్యలను పరిష్కారం చేస్తాం, మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. సమస్యను వెంటనే పరిష్కారం చేయాలి.